ఎన్నికల అనంతరం ఈవీఎంల పనితీరుపై దేశవ్యాప్తంగా ఒక రకమైన చర్చ జరుగుతుంది. ఉత్తరప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి అఖిలేష్ అయితే ఆ రాష్ట్రంలో ఉన్న పార్లమెంట్లో సీట్లన్నీ తన పార్టీ గెలిచినా కూడా నేను ఈవీఎంలను నమ్మనుగాక నమ్మనని ప్రకటించారు. అది ఒక ఎపిసోడ్. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఈవీఎంల మీద అనేక అనుమానాలు వ్యక్తమవుతున్నప్పటికీ తగిన ఆధారాలు లేకపోవడంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ అధికారికంగా స్పందించలేని పరిస్థితులు పడిపోయింది. ఎందుకంటే 2019 ఎన్నికల సమయంలో ఇవే ఈవీఎంలతో ఎన్నికలు జరిగినప్పుడు ఇప్పటి ముఖ్యమంత్రి, అప్పటి ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు నాయుడు చేసిన వ్యాఖ్యలను అప్పటి ముఖ్యమంత్రి, తాజా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తీవ్రంగా ఖండించారు. ఈవీఎంల పనితీరును ఆయన సమర్థించారు. దీంతో ఈ ఎన్నికల అనంతరం అధికారికంగా ఎలాంటి వ్యాఖ్యలు, ఆరోపణలు, విమర్శలు చేయలేని ఒక ఇరుకైన వాతావరణంలో ఆ పార్టీ పడిపోయింది. అయితే అదే పార్టీకి చెందిన ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గ అభ్యర్థి మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి తన నియోజకవర్గంలో ఈవీఎంల పనితీరుకు సంబంధించి అనేక ఆరోపణలు, అనుమానాలు వ్యక్తం చేస్తూ ఎలక్షన్ కమిషన్ను, హైకోర్టును కూడా ఆశ్రయించారు. తన నియోజకవర్గంలో 12 పోలింగ్ స్టేషన్లకు సంబంధించిన ఈవీఎంలను, వీవీప్యాట్లను లెక్కించాలని ఆయన ఎలక్షన్ కమిషన్కు కంప్లైంట్ చేయడము, అభ్యర్థించడం జరిగింది. అయితే ఎన్నికల సంఘం వీవీప్యాట్లను లెక్కించడం కాకుండా ఈయన ఎక్కడైతే అభ్యంతరం వ్యక్తం చేశారో ఆ పోలింగ్ స్టేషన్స్లో మాక్ పోలింగ్ నిర్వహిస్తామని చెప్పేసి ముందుకు వచ్చింది. అంటే తాము అడిగింది ఒకటి, ఎన్నికల సంఘం చేస్తున్నది ఒకటి, ఇది మాకు సమ్మతం కాదంటూ బాలినేని శ్రీనివాసరెడ్డి హైకోర్టును ఆశ్రయించారు. హైకోర్టు ఇంతవరకు ఎలాంటి నిర్ణయం చెప్పకపోయినప్పటికీ కూడా అక్కడ ఎన్నికల సంఘం నిర్వహించిన మాక్ పోలింగ్ను బాలినేని వర్గీయులు బహిష్కరించారు. అలాగే విజయనగరం జిల్లాలో గజపతి నగరం వైఎస్ఆర్సీపీ అభ్యర్థి మాజీ ఎమ్మెల్యే అప్పల్ నర్సయ్య సేమ్ ఇలాంటిదే ఒక కంప్లైంట్ ఎన్నికల సంఘానికి చేశారు. తన నియోజకవర్గంలోని ఒక పోలింగ్ స్టేషన్లో ఉదయం 7 గంటల నుండి రాత్రి 7 గంటల వరకు పోలింగ్ జరిగింది. ఆ ఈవీఎంలో జూన్ 4వ తేదీ ఓట్ల లెక్కింపు కోసం తెరిచినప్పుడు బ్యాటరీ పర్సెంటేజ్ 99% ఉంది. ఇది ఏ విధంగా సాధ్యమవుతుందనేది ఆయన ఒక రకమైన సాంకేతికపరమైన అనుమానాన్ని లేవనెత్తారు. దీన్ని సాంకేతిక పరంగానే పరిష్కరించి సమాధానం చెప్పాల్సిన ఎన్నికల సంఘం యథాతథంగా అక్కడ కూడా మాక్ పోలింగ్ నిర్వహిస్తామని చెప్పేసి ముందుకొచ్చింది. దీన్ని కూడా ఆయన నేను అడిగింది ఒకటి, ఎన్నికల సంఘం చేస్తుంది ఒకటి అని చెప్పి తీవ్రంగా తప్పుపడుతున్నారు. అలాగే విజయనగరం లోక్సభ నియోజకవర్గం నుంచి వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా పోటీ చేసిన చంద్రశేఖర్ తన లోక్సభ పరిధిలోని 2 పోలింగ్ కేంద్రాల్లో వీవీప్యాట్ల లెక్కింపు చేయాలని చెప్పేసి ఎన్నికల సంఘాన్ని ఆశ్రయించారు. ఇక్కడ కూడా ఎన్నికల సంఘం యథాతథంగా షరామామూలుగానే వీవీప్యాట్ల లెక్కింపు కాదు, ఆ 2 చోట్ల మేము మాక్ పోలింగ్ నిర్వహిస్తామని చెప్పేసి ముందుకొచ్చింది. ఇది కూడా ఆయన తీవ్రంగా తప్పుపడుతున్నారు. ఇన్ని అభ్యంతరాలు, అనుమానాలు ఈవీఎంల మీద, పోలింగ్ నిర్వహణ మీద వ్యక్తమవుతున్న నేపథ్యంలో ఎన్నికల సంఘం మాక్ పోలింగ్ కాకుండా వీవీప్యాట్లను లెక్కించడానికి ఉన్న అభ్యంతరాలు, సాంకేతిక ఇబ్బందులేదో వివరంగా తెలియజేస్తే కానీ ఈ అనుమానాలు నివృత్తి చేయలేం. అలా కాకుండా అభ్యర్థులు అడుగుతున్నదొకటి, ఎన్నికల సంఘం చేస్తున్నదొకటి, ఈ పరిణామాలు ఇదే రకంగా జరుగుతూ పోతుంటే దేశంలో ఈ ఈవీఎంల నిర్వహణ పైన అనుమానాలు రోజు రోజుకు మరింత బలపడే అవకాశం ఉంది. ఈ వీడియో మీకు నచ్చితే Subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ నగేష్.